మన పేజ్ బయటికి వెళ్తుందని అంతే. ఓకే సీరియస్. ముగ్గురు. లేకపోతే కామెడీకి పెడతారా? కామెడీ యాంగిల్స్ పెట్టండి ఏదైనా. ఒకరు కాలు ఇట్లా పెట్టండి, కాలు ఇట్లా పెట్టండి. మీరు అట్లా పెట్టారుగా, మీరు చేత్తో ఇట్లానండి. నవ్వొద్దు, serious.
Hello guys, welcome back to our video. ఈ వీడియో ఏంది అని అంటే ఇన్స్టాగ్రామ్లో ట్రెండ్ అవుతా ఉంది కదా, స్ట్రీట్ ఫోటోగ్రాఫర్ని నేను ఫొటోస్ తీస్తా, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేసుకుంటా అని. సో మనం ఇప్పుడు ఏంటి అంటే సేమ్ అట్లనే చేస్తాం. లాస్ట్కి వచ్చేసరికి మరి పైసలు ఇస్తారా, పైసలు ఇవ్వండి, ఇప్పుడు పైసలు ఇస్తేనే మీ ఫోటోలు పెడతాం అన్నట్టు వాళ్ళు పైసలు అడిగినప్పుడు వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం.
బ్రో బ్రో వినపడట్లే బ్రో, ఎన్నిసార్లు పిలిచినా. ఖమ్మమేనా మీది బ్రో? నేను స్ట్రీట్ ఫోటోగ్రాఫర్ని, కొన్ని పోర్ట్రేట్ తీసుకోవచ్చా మీ ఇన్స్టాగ్రామ్లో పెట్టుకుంటా?
ఏది బ్రో ఇదేనా? నేను
ఆ?
ముగ్గురికి ఒకే డౌట్ వచ్చిందా?
ఏదో మీ పేజ్ ఏదో ఒకసారి ఓపెన్ చేయండి.
ఆ, కాదు కాదు, అది కాదు నాది.
అప్పుడు మీరు ముగ్గురు కొట్టు చేస్తే ఏం తెలుస్తుంది? నాలా నాలెడ్జ్ ఉన్నవాడిని అడగాలి.
నాది ఉప్పి 07 అని ఉంటుంది. చూపిస్తేనే
లేదన్న, నేను మొన్న రీసెంట్గా మన ఖమ్మం వాళ్ళని నేను ఫాలో అయ్యాను.
సార్ పట్టుకొని తీయచ్చా? ఓకే, నేను తెప్పిస్తా.
చిన్న ఫోటో సెషన్ చేద్దాం.
ఇటు సైడ్, ఇటు సైడ్.
ఫొటోస్ తీద్దామనే లోపు నా కెమెరా పట్టుకునేసరికి కెమెరాలో బ్యాటరీ ఛార్జ్ అయిపోయింది. ఇంకా చూసుకో నా బాధ.
అయ్యో,
అట్లనే
బ్యాటరీ ఎగ్జాస్టెడ్. అన్నీ అయ్యాక చూపిస్తా బ్రో. కొంచెం మంచి స్టిల్స్ ఇవ్వండి, అమ్మాయి చూస్తే పడిపోవాలా.
మొదలైంది అసలైన ఆట. ఇప్పుడు చూడండి ఒక్కొక్క యాంగిల్స్ ఎలా పెట్టిస్తానో.
ఓకే, ఇంకా కూర్చొని ఇట్లా ఇట్లా పెట్టండి బ్రో. నార్మల్ కూర్చోండి, ఇట్లా కూర్చోండి చెప్తా. డిప్స్ డిప్స్ తీయండి. నేను ఒక రీల్ లాగా చేద్దాం అనుకుంటున్నా. డిప్స్ డిప్స్ చేసినట్టు
ఫెంటాస్టిక్.
ఇటు చూడండి, సీరియస్గా, serious.
Just minute. I want yeah
1
excellent body language.
1
Yeah what.
2 అంతే ఉండండి. ఇటు చూడండి, నాకెళ్ళి చూడండి బ్రో. ఒకసారి వెనక్కి వెళ్ళవా? ఆయన వెనకాల ఉండు, కొంచెం ముందు రా. నువ్వు కూడా వెళ్ళు బ్రో. మంచిగా నవ్వొద్దు, నవ్వొద్దు, సీరియస్.
వీళ్ళతో ఫోటోషూట్ అని బ్యాటరీ అయిపోయిన కెమెరాతో తీస్తున్నానే కానీ లోపల భయం వేస్తుంది భయ్యా.
కొంచెం వెనక్కి
లాస్ట్లో ప్రాంక్ అంటే ఏమంటారు అని.
సీరియస్ బ్రో.
మస్తు ఆడుకున్నాం కదా.
Reel type bro. ఒకసారి అటు వెళ్ళండి బ్రో, తీస్తా. ఇప్పుడే చూపెట్టిన అవుట్పుట్ మొత్తం అయ్యాక చూపెడతా అంటున్నా.
అవునన్నా, ఏమో.
బ్రో అన్యాయం బ్రో ఇది, ఒకళ్ళతో చేపించి మీరు చేయకపోతే ఎట్లా? సరే ఓకే. ఒకటేసారి ముగ్గురు చేస్తారా? ఇప్పుడు ఫారెన్లో చేస్తారు చూసినా, పిలిచి వాళ్ళతో రీల్ సేమ్ ఆ టైప్లో చేస్తున్నాం. ఫొటోస్ అందరు తీస్తారు, మనం రీల్స్ చేస్తున్నాం. అందుకని ఒకసారి ముగ్గురు వెళ్ళండి చెప్తా.
రారా.
ఎందుకు బ్రో సిగ్గుపడతారు? ఆ బ్రో చూడండి ఫోకస్గా ఉన్నాడు, నవ్వొద్దంటే ఎమ్మటే నవ్వుకోకుండా ఉన్నాడు. మనది రీల్స్ బ్రో, రీల్స్ నాకు ఒక్క రీల్కే 2-3 గంటలు పడుతుంది ఎడిట్ చేయడానికి. నేను కామెడీకి చేయట్లేదు కదా, అవుట్పుట్ మంచిగా వస్తే మన పేజ్ బయటికి వెళ్తుంది అని అంతే. ఓకే సీరియస్ ముగ్గురు. లేకపోతే కామెడీకి పెడతారా? కామెడీ యాంగిల్స్ పెట్టండి ఏదన్నా. ఒకరు కాలు ఇట్లా పెట్టండి, కాలు ఇట్లా పెట్టండి. మీరు అట్లా పెట్టారుగా, మీరు చేత్తో ఇట్లానండి. నవ్వొద్దు, సీరియస్.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
మీరు ఇట్లా పెట్టండి, ఇట్లా పెట్టండి బ్రో. ఓ లత్తియా గోతియా అంటారుగా అట్లా. Ready ready 1. కానీ నవ్వొద్దు ఆ టైం అప్పుడు బ్రో, ప్లీజ్ బ్రో. ముగ్గు
ఆయన చాలా ఇంట్రోవర్ట్.
ఆయన నార్మల్గా ఇట్లా నిలబడు, ఆయన చేస్తాడు. అయ్యో రామా బ్రో ప్లీజ్ అర్థం చేసుకో బ్రో, చెప్పండి బ్రో. సరే మీరిద్దరు, మీరు ఇట్లా కాలు, ఇందాక మీరేం చేస్తారు బ్రో? మీరు ఇట్లా చేయండి, ఇట్లా కండలు ఇట్లా పెట్టండి. ఓకే అంతే ఉండండి, అంతే ఉండండి, అంతే ఉండండి. క్రేజీ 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 వచ్చినాయి. ఒకసారి అక్కడి నుంచి ఉరుక్కుంటూ వస్తారా ఎవరో ఒకరు, ఎవరైనా స్లోమో స్పీడ్గా. మహేష్ బాబు ఉరుకుతాడు చూసినా, ఇట్లా ఇట్లుండాలి. ఇట్లా రా బ్రో, స్పీడ్గా. ఆగాగు, రోల్ చేయలే, రోల్ చేయలే. Camera rolling.
Okay bro, thank you.
మీ పేరు చెప్పాలి.
దాంట్లో వస్తుంది.
పేరు?
ఏ సారీ ఎందుకు బ్రో?
ఏం పేరన్నా?
నా పేరు ఉప్పి బ్రో.
ఉపేందర్.
ఇప్పుడు ఆ రీలు వైరల్, కొంచెం ఆ రీలు వైరల్ అవుతుంది బ్రో. మరి ఇప్పుడు చేసా కదా, ఏమన్నా ప్రమోషన్కి డబ్బులు ఇస్తారా? నవ్వుతారేంది బ్రో? ఇప్పుడు అట్లా కాదు బ్రో, నేను అనేది, నేను ఇందాక నుంచి తీసిన మిమ్మల్ని చూస్తారా పిక్? ఏంటంటే ఫొటోస్ తీద్దాం అనుకున్నా బ్రో, కాకపోతే బ్యాటరీ అయిపోయింది.
సో వీడియో అయితే అలా అయిపోయింది. నేను వీడియో సో ఇది ప్రాంక్ బ్రో ఇది అని చెప్తే కూల్గానే రియాక్ట్ అయ్యారు. కోపంతో కొడతారేమో అనుకున్నా, హై ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నా కొడతారేమో అని. అలా ఏం జరగలేదు. సో ఎందుకంటే వాళ్ళంత టార్చర్ చేశా. ఇంకోటి ఏంటి అంటే వాళ్ళ పోర్ట్రేట్స్ తీసుకున్న వాళ్ళు ఎవరికైనా తెలిస్తే కొంచెం ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళ ఫొటోస్ మన దగ్గరే ఉన్నాయి, వాళ్ళకి షేర్ చేసేద్దాం, మనకెందుకు. సో చాలా ఇబ్బంది పెట్టాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం stay tune to VUK pranks. Tata, bye.